తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి. ఇవాళ ఐదవ రోజు. ఐదవ రోజున అమ్మవారిని మనం ఏ విధంగా కొలుచుకోవాలి, ఆవిడ ఏ రకంగా మనకి కనిపిస్తారు అంటే నవదుర్గల్లో అమ్మవారి రూపం ఏమిటి, అలాగే ఆ అవతార విశిష్టత, అలంకారంలో ఎలా కనపడతారు, ఎటువంటి నైవేద్యం సమర్పించాలి, అమ్మవారి నుంచి మనం ఏం నేర్చుకోవాలి ఈ ఐదవ రోజున, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు, లలితా పరివార్ ఫౌండర్, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త aruna peri గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. నవరాత్రులు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇందులో ఐదవ రోజుకు వచ్చేసాం. ఐదవ రోజున అమ్మవారి అవతారం ఏమిటి, ఆ అవతార విశిష్టత వివరిస్తారా?
తప్పకుండానమ్మా. యా దేవీం సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః.
తస్యై నమస్తస్యై తస్యై నమో నమః.
ఇక్కడ మనకి పంచమి రోజుని ఐదవ రోజు అమ్మవారిని మనం స్కందమాత,
skandha mata అంటే సుబ్రహ్మణ్య స్వామి.
ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి స్కందమాత.
బ్రహ్మచారిణి చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతేతి.
స్కందుడు అంటే ఎవరు?
కుమారస్వామి.
కుమారస్వామి, కార్తికేయుడు. కుమారస్వామి యొక్క తల్లి రూపంలో ఈ రోజున మనం ఆరాధిస్తాము. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి ఒకసారి చూడండి. శైలపుత్రి అయింది, తర్వాత బ్రహ్మచారిణిగా తపస్సుకు వెళ్ళింది, శివుడితో వివాహం జరిగింది, దాని తర్వాత కూష్మాండం అంటే పెళ్లి, వివాహం అయిన తర్వాత గర్భవతి.
కూష్మాండగా గర్భవతి
ఎంత చక్కగా మనకి నవరాత్రులు ఎలా వస్తున్నాయి, దాని వెనకాల తత్వం అర్థం చేసుకుంటే చాలమ్మా మనకి.
వర్ణించు.
ఇప్పుడు ఏమిటి, అమ్మవారు గర్భిణి అయిన తర్వాత చక్కటి చక్కటి కుమారస్వామికి తల్లి అయ్యారు ఆవిడ.
జననమేగా తల్లి అయ్యారు.
ఆవిడ చేతిలో నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతుల్లో ఒక చేతిలో కుమారస్వామిని చక్కగా కూర్చోబెట్టుకుంటారు.
అలా పట్టుకుని ఉంటారు.
ఆ కూర్చోబెట్టుకుని మిగిలిన మూడు చేతుల్లో ఆయుధాలు ఉండవు. కుమారస్వామి ఒక చేతిలో ఉంటారు, ఒక చేతిలో అమృత కలశం, అందులో తేనె ఉంటుంది. మిగిలిన చేతులు అభయ వరద ముద్రలతో అమ్మవారు ఆ పిల్లాడికేసే ఆ పిల్లాడి వంకే చూస్తూ పిల్లాడిని చాలా లాలిత్యంగా ఒక తల్లి యొక్క రోల్ ఇక్కడ చూపిస్తున్నారు. పుట్టిన పిల్లాడికి తల్లి పూర్తి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడూ పిల్లాడికేసే ఉంటుంది. రాత్రింబగలు ప్రతి తల్లి కూడా పిల్లలు పుట్టిన తర్వాత తనవన్నీ మర్చిపోతుంది, తన సర్వస్వం మర్చిపోతుంది. మర్చిపోయి ఆ పిల్లడి మీద పూర్తి ప్రేమతత్వము, మాతృత్వము
వారి మీదే ఉంటుంది దృష్టి అంతా చూపిస్తూ ఉంటారు.
చూపిస్తూ ఉంటుంది. మనకు లలితా సహస్రంలో ఉంది కదా, కుమారగణనాథాంబ తుష్టి పుష్టి మతి ధృతి.
కుమార గణనాథాంబ, కుమారస్వామి గణ అంటే గణ గణనాథుడు ఎవరు?
గణనాథుడు,
విఘ్నేశ్వరుడు.
విఘ్నేశ్వరుడు,
విఘ్నేశ్వరుడికి గణనాథాంబ, అంబ అంటే అమ్మ. కుమారస్వామికి విఘ్నేశ్వరుడికి ఆయన తల్లి ఈ లలిత అమ్మవారు.
తల్లి అయిన
తుష్టి పుష్టి మతి ధృతి. తుష్టి అంటే సంతోషము, పుష్టి అంటే బలం, బలం ఇస్తుంది, సంతోషం ఇస్తుంది.
బలం
మేధస్సు, మతి అంటే మేధస్సు, ధృతి అంటే చక్కటి మనకి ఏంటంటారు స్థిరత్వం, ఫోకస్, స్థిరత్వం.
ధీ ఫోకస్.
ఈ రోజుల్లో చాలామందికి స్థిరత్వమే తక్కువ.
అవునండి,
చాలామందికి చాలా గమ్మునుగా వాళ్ళకి టెంపర్ లూజ్ చేసుకుంటారు, స్థిరత్వం తక్కువ, ఫోకస్ తక్కువ.
అవును.
తర్వాత ఏమో వాళ్ళు కాన్ కాన్సన్ట్రేషన్ ఈ రోజుల్లో పిల్లలకి తక్కువగా ఉంటుంది. వాళ్ళు రెస్ట్లెస్ అయిపోతూ ఉంటారు.
నిజం.
తొందర తొందరగా తొందరగా దీని తర్వాత ఇది, దీని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి, స్టెబిలిటీ ఉండట్లేదు.
ఇంకోటి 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 స్టెబిలిటీ ఉండట్లేదు.
సో ఎవరైతే ఇలాగుంటారో నిజం చెప్పాలంటే కుమారస్వామి ఈ అమ్మవారిని మనం తలుచుకుంటే skandha mata మనలో ఆ స్థిరత్వం తీసుకొస్తుంది, మనకు బలాన్ని ఇస్తుంది, మనకి ధైర్యాన్ని సంతోషాన్ని ఇస్తుందన్నమాట.
వస్తుంది.
ఇది ఇది అమ్మవారి పరంగా. మన పరంగా మనం ఏం చెయ్యాలో చూడండి. ఒక మానవ పరంగా, ఒక స్త్రీ ఒక స్త్రీ పరంగా మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు తల్లి అయింది.
మానవపరంగా.
తల్లి అయిన తర్వాత స్త్రీకి ఇప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఇంట్లో బాధ్యతలు ఎన్ని ఉన్నా కూడా ఆ బాధ్యతలతో పాటుగా తన బిడ్డలని పెంచుకోవడం అనేది ఇది అందరికంట పైన ప్రయారిటీ.
బిడ్డల సంరక్షణ.
మిగిలినవన్నింటికంట ఎక్కువ ప్రయారిటీ బిడ్డని పెంచడంలో చూపిస్తుంది. అన్ని సర్వస్వము తనన్నీ మర్చిపోయి తన పిల్లలే సర్వస్వము. ఆ మాతృత్వం అన్నమాట. చక్కటి మాతృత్వం ఇక్కడ అమ్మవారు ఎంతో కష్టపడుతుంది కూడాను. అందుకే చూడండి, ఒక్కొక్కసారి పిల్లలు చాలా ఏడుస్తూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. అయినా కూడా తల్లి ఎప్పుడూ పిల్లని విసుక్కోదు. ఎంత కష్టమైనా ఆ పిల్లలు ఒళ్ళోనే వాళ్ళు ఏం చేసినా కూడా భరిస్తుంది, విసుక్కోదు, చికాకు పడదు, చికాకు పడదు.
అన్నీ అవును భరిస్తుంది. అందులో కూడా ప్రేమ చూపిస్తారు.
అక్కడేమొస్తుంది మనకి? ప్రేమతత్వము. మన మనలో ఉన్న ప్రేమతత్వము, మాతృత్వము జాగృత అవుతుందన్నమాట. ఎప్పుడైతే ఆ మాతృత్వం జాగృత అయిందో ఆ పిల్లలని ఎంతో బాగా చూసుకుంటాము. ఇక్కడ మనకు అమ్మవారు ఏం చెప్తోందంటే అందరూ సమానమేను. ఇక్కడ ఒక సమానత చూపిస్తోంది. ఎవరు వేరు కాదు, వీళ్ళు వేరు వాళ్ళు వేరు అలా కాదు, అందరిలోనూ సమానత్వం చూడాలి, అందరూ ఒకటేను అనే భావన రావాలి. ఆ భావన వచ్చిన తర్వాత నిజమైన మనం అమ్మవారికి దగ్గర కనెక్ట్ అవుతాం అన్నమాట.
నిజం.
ఇది ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాలి. ఇక్కడ శివ పరివారం గురించి మనం అర్థం చేసుకోవాలి. శివ పరివారం ఎవరెవరు? శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు.
పార్వతీ అమ్మ, వినాయకుడు.
వాళ్ళ వాహనాలు చూడండి ఒకసారి. శివుడు వాహ శివుడు ఏం పెట్టుకుంటారు?
సర్పం మెళ్ళో, ఆయన వాహనము తర్వాత మనకి అమ్మవారి యొక్క వాహనం సింహము, కుమారస్వామిది మనకి నెమలి, అలాగే గణనాథుడు ఎవరు, గణేశుడిది వినాయకుడికి ఎలుక.
నంది. సింహం, నెమలి, వినాయకుడికి ఎలుక
వీళ్ళందరూ వేరు వేరు ఫామ్స్. సింహము నిజం చెప్పాలంటే అందరినీ సంహరించే శక్తి సింహంలో ఉంది.
ఉంటుంది.
ఎవరి మీదకైనా దూకేయచ్చు, ఎవరి మీదకైనా తను వచ్చేస్తుంది ఈజీగా. అలాగే పాము, సర్పము, సర్పము ఎలుకను ఉంచుతుందా చెప్పండి? సర్పము ఎలుక పక్కన పక్కన పెడితే సర్పం నిజంగా తినేస్తుంది, దానికి వాళ్ళిద్దరికీ పడదు.
అవును.
సో అలాగ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాళ్ళందరూ ఒకే చోట ఉంటున్నారు, ఒకే ఒకే రూపంలో, ఒకే పరివారంలో నాలుగు వేరు వేరు రూపాలతోటి, నాలుగు వేరు వేరు తోటి ఇక్కడ ఉంటున్నారు, కలిసిమెలిసి ఉంటున్నారు.
ఇంతమంది.
ఐక్యత ఇక్కడ మనకేం చెప్తోంది?
ఐక్యత.
ఐక్యత. మనకి అమ్మవారు చెప్పేది కూడా అదే. ఈ సృష్టిలో ఏది వేరువేరుగా కనిపిస్తోందో అదంతా వేరువేరు కాదు, దానిని ఒకటిగా చూడండి.
అని
నువ్వు వేరు నేను వేరు ఈ భావన పెట్టుకోద్దు.
అంతా అమ్మవారే.
అందరిలో సమానత్వం చూద్దాము, అందరినీ సమానంగా చూసుకుందాము. ఐక్యతను ఇక్కడ మనకి అమ్మవారు తెలుపుతోందనమాట ఈ విధంగా.
ఈ విధంగా
సో ఈ స్కందమాత, ఇంకొక విషయం ఏంటంటేనమ్మా, స్కందుడు అంటే కుమారస్వామి కదా, చాలా పవర్ఫుల్. అతను సేనాధిపతి అనమాట. కొంతమందికి ఈ ఎవరైతే పిల్లలు పుట్టని వాళ్ళు, తర్వాత సరిగ్గా టైంకి పెళ్ళవ్వకుండా చాలా లేట్ అవుతున్న వాళ్ళు ఈ కుమారస్వామిని చాలా పూజిస్తారు. మనకి ఆంధ్రాలో తర్వాత మన భారతదేశంలో కొన్ని ఇంపార్టెంట్ మందిరాలు ఉన్నాయి.
అవును, విన్నానమ్మా.
కుక్కే సుబ్రహ్మణ్యం విన్నారా? కుక్కే సుబ్రహ్మణ్యము అలాంటి చోటకు వెళ్ళి కొన్ని ఒక రకమైన పూజలు ఉన్నాయి అక్కడ. ఆ పూజలు కనుక చేస్తే తప్పకుండా వాళ్ళకి ఫలిస్తుంది.
అవును, ఫలితాలు ఉంటాయి.
అంటే కుమారస్వామి అంత పవర్ఫుల్ అనమాట. సో ఇక్కడ మనకు అమ్మవారు కుమారస్వామి స్కందమాత కింద వచ్చిందంటే మనకి కుమారస్వామి లాంటి ఒక చక్కటి తత్వాన్ని మనకి ఇస్తోంది. మనం దాన్ని అర్థం చేసుకుని, మనం ఆ తత్వాన్ని అర్థం చేసుకుని ఆ ధైర్యము, ఆ శక్తి, ఆ పవరు మనం కూడా మనలోకి తెచ్చుకోవాలి, పొందగలగాలి.
పొందగలగాలి
ఇక్కడ ఈ
ఈ విధంగా. అంటే మరి అలంకారాలలో ఐదవ రోజు ఎలా కనపడతారమ్మా అమ్మవారు?
ఇక్కడ అలంకారాల్లో కొన్ని చోట్ల మనకి చండికాదేవి కింద చేస్తారు. చాముండా చండిక కదా మనకి లలితా సహస్రంలో ఉంది. అపర్ణ చండిక చండముండా సురనిషూదిని, చండిక చండముండ, చండముండ అనే అసురులని అమ్మవారు చంపింది కాబట్టి ఆవిడ పేరు చాముండా చండిక అని పేరు వచ్చింది.
సంహరించ.
ఈ చండికాదేవిని చక్కగా పూజిస్తారు. చాలా అమ్మవారిని ఎంతో వైభవంగా మనకి నార్త్ సైడ్లో అది అయితే చాలా చాలా వేరుగా చక్కగా అలంకరిస్తారు. అలాగే మనకి సౌత్ సైడ్లో కూడా చాలా చక్కగా అలంకరిస్తారు. అమ్మవారికి కూడా దద్దోజనము అది అంటే చాలా ఇష్టం అన్నమాట. అల్లంగారెలు, దద్దోజనము ఇలాంటివి నైవేద్యం కింద పెడతారు. ఆ ప్రసాదం అందరూ స్వీకరిస్తారు.
స్వీకరిస్తారు ఈ మరి ఆ రోజు పఠించవలసినటువంటి మంత్రం
ఓం శ్రీ చండికాయై నమః.
ఓం శ్రీ చండికాయై నమః.
అలాగే స్కందమాత, ఓం దేవి స్కందమాతాయై నమః.
ఓం దేవి స్కందమాతాయై నమః.
మన స్కందమాతానికి తలుచుకుంటున్నాం, ఇక్కడ చండికాదేవిని తలుచుకుంటున్నాము. ఏమ్మా ఇలాంటి మనకి శివ పరివారంలో ఉన్న అందరూ కలిసిమెలిసి ఉండి ఎలా ఉండాలి అన్నది ఒకటి తెలుసుకుంటున్నాము. అలాగే మనం అక్కడ తెలుసుకోవడమే కాదు, జస్ట్ వినడము కాదు, మనం మన పరివారంలో కూడా అలాగే ఉండాలి, అందరితోటి కలిసిమెలిసి ఉండాలి, అందరికీ కూడా ఏకత్వం సమానత్వం చూపించాలి.
చూపించాలి.
ఆ క్వాలిటీ మనం తెచ్చుకోవాలి మనలో. ఇది ఇక్కడ మనకు అమ్మవారు చెప్తోంది.
ఈ విధంగా ఆ రోజు ఇంకా ఏమన్నా నియమాలు అంటూ ఏమన్నా ఉంటాయమ్మా ఆ రోజు ప్రత్యేకంగా ఈ నవరాత్రుల్లో?
ఈ విధంగా నియమాలంటేనమ్మా మనం మనం రోజు ఎలా చేస్తున్నామో అంతేనమ్మా. నియమాల్లో కూడా అమ్మ చాలామంది మడిలు ఆచారాలు అవన్నీ అంత పట్టించుకోకూడదు. ఎందుకంటే ఆ మడి ఆచారాల్లోకి వెళితే మనము చాలా కష్టపడతాము. బట్టలు వేరేగా ఉండాలి, అది ముట్టుకోకూడదు, ఇది ముట్టుకోకూడదు, పిల్లలు నడుస్తుంటే వాళ్ళు ముట్టుకోనియరు, ఇవన్నీ పూర్వకాలంలో చేసేవారు. ఇప్పుడు అంత స్ట్రిక్ట్గా ఆ ఆచారం పెట్టుకోకుండా చక్కగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు మనం ధరించి చక్కగా అమ్మవారికి మనం ఏదైతే పంచోపచారము షోడశోపచారము ఏదైతే ఉందో, ఏ నైవేద్యం అయితే చేశామో భక్తితోటి చెయ్యండి. వీలుంటే చెయ్యండి, ఒకవేళ వీలు లేకపోతే మనం చెప్పిన నామ మంత్రం తలుచుకుని అమ్మవారికి ఓం శ్రీమాత్రే నమః అని ఒక పుష్పం పెట్టండి, మానస పూజ చెయ్యండి. అదే ఆవిడ చాలా ప్రీతి చెందుతుంది.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః అమ్మ.
విన్నారు కదా, నవరాత్రుల్లో ఏ విధంగా అమ్మవారిని పూజించుకోవాలో ఒక్కొక్కటి వివరిస్తున్నారు. ఇది ఐదవ రోజున ఇప్పటివరకు మీరు చూసారండి. మిగతా రోజుల్లో కూడా ఏ విధంగా అమ్మవారిని పూజించాలో తెలుసుకోవాలంటే దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి. మీరు అవి కూడా చూసి ఎలా కొలుచుకోవాలి అమ్మవారిని తెలుసుకుని చక్కగా పూజించుకోండి. ఇది వాటి వీడియో. నమస్కారం.